తెలంగాణలో రాష్ట్ర ఆదాయం, అప్పులు అంతా వడ్డీలకే సరిపోతుందని సీఎం రేవంత్ రెడ్డి అంటున్న మాటలు. ఇందుకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసినటువంటి అధిక శాతం వడ్డీకి తీసుకున్న అప్పులే కారణమని చెప్పి ఆయన స్పష్టం చేస్తున్నారు కూడా. అయితే దీనివల్ల రాష్ట్ర అభివృద్ధి చాలా కుంటుపడుతుందని సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి చైర్మన్ మహేంద్ర దేవ్తోటి ఆయన మర్యాదపూర్వకంగా కలుస్తూ మాట్లాడినటువంటి విషయం. అయితే అధిక వడ్డీ రేట్లకు తీసుకున్న రుణాలపైన వడ్డీ తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామని రేవంత్ అన్నమాట. అయితే తెలంగాణ అభివృద్ధి పథంలో తీసుకువెళ్లే అంశం మీద సమాఖ్య విధానంలో కేంద్రం, రాష్ట్రం పరస్పరం గౌరవించుకోవాలని ఆయన కోరినటువంటి విషయం. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పట్టణ ప్రాంతాల్లో సైతం మౌలిక సదుపాయాల కల్పన మీద దృష్టి పెట్టినట్టుగా సీఎం అన్నమాట. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పెట్టుకుని తమ ప్రభుత్వం ముందుకు సాగుతుందని, రాష్ట్రంలో పారిశ్రామిక రంగంతో పాటు సేవల రంగం అభివృద్ధి కోసం కూడా కష్టపడుతున్నామని చెప్పి సీఎం అంటున్న మాటలు.